జై శ్రీమన్నారాయణ. మనకు యూట్యూబ్లో ఒకళ్ళు కామెంట్ చేస్తున్నారు, నైంటీ డిగ్రీస్ ఉండేటువంటి గృహానికి, అందరూ క్లియర్గా వినండి, నైంటీ డిగ్రీస్ ఉండేటువంటి గృహానికి సింహద్వారం ఎక్కడ పెట్టాలి? తూర్పు భాగంలో. మనకు నైంటీ డిగ్రీస్ ఉండేటువంటి గృహానికి సింహద్వారం తూర్పు భాగంలో ఎక్కడ పెట్టాలి? ఇక్కడ దిక్కుల ప్రకారంగా అయితే బుధ గురు స్థానాన్ని మనం ఎంచుకోవాలి. డిగ్రీస్ ప్రకారంగా అయితే కనుక మనం సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ నుంచి హండ్రెడ్ డిగ్రీస్ లోపు, seventy five to hundred degrees లోపల మనకు సింహద్వారం ఏర్పాటు చేయాలి. అయితే ఇది అన్ని ఇళ్ళకి కూడా ఇదే విధంగా వర్తింప చేయాలి. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఒక్కొక్కసారి వెడల్పు తక్కువ గృహాలలో ఇది చాలా మటుకు ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఈ క్యాలిక్యులేషన్ అనేది మీరు సరైనటువంటి వాస్తు పండితులతో మాత్రమే చేయించుకొని ఈ డిగ్రీస్ ప్రకారంగా మనం ఎనాలిసిస్ చేసుకుని వేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది అందరం కూడాను గమనించాలి. జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.